అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ధనుసు రాశి జాతకులు ఆగస్టు మాసం 2వ తేదీ అనగా శనివారం తిని ఈ రోజున షాక్కి గురయ్యే ఒక వార్త వింటారు, పక్కాగా వింటారు. పరిస్థితుల్లో వచ్చే మార్పులు మనల్ని ఒకంత ఆనందాలకు, ఆశ్చర్యానికి కూడా గురి చేస్తుంది. ఈ రోజున ధనుసు రాశి జాతకులకు పొందుకోబోతున్న ఆ వార్త ఏమిటి, ఆ పరిస్థితులు ఏమిటి, ఈ రోజున వారికి ఎలా ఉండబోతుంది, అన్ని వివరాలు కూడా మీకు విపులంగా వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజున కలిగే శుభ అశుభ ఫలితాలతో పాటుగా ఈ రాశి జాతకులు చేసుకోవాల్సిన దేవత ఆరాధన ఏంటి, పాటించవలసిన అన్ని పరిహారాలు ఒక్కొక్కటిగా వీడియోలో తెలుసుకుందాము. ముందుగా మా చిన్న రిక్వెస్ట్ ఏమిటి అంటే కనుక వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. మాకు ఎంతో ఆనందాన్ని, ఉత్సాహాన్ని ఇచ్చిన వారు అవుతారు. ఇక ఆలస్యం ఏమాత్రం లేకుండా మనమైతే ఈ రోజున ఈ వీడియోలకైతే వచ్చేద్దాము. ఈ రోజున మీరు చేయాల్సిన పనులు కొంచెం ఏదైనా మార్పులు చేర్పులు చేసుకునే పని ఏదైతే ఉందో ఈ రాశిలో ఉన్నటువంటి మంచి గుణాలు ఇంకెవరికి ఉండవండి. వీరికి చాలా ఎక్కువ ప్రేమ ఉంటుంది, కోపం కూడా ఉంటుంది. చాలా అందంగా ఉంటారు, అందరితో ప్రేమగా మాట్లాడతారు. గుండె ధైర్యం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు కూడా తట్టుకున్నారు. వీరికి తెలివితేటలు కూడా ఎక్కువ. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి, బాగా ఆలోచించే తీసుకుంటారు. జీవితంలో ఏదైనా సరే సాధించాలి అనేది ఒక తపన ఉంటుంది. ఆ తపన అందరికీ కూడా ఉండాలి. భవిష్యత్తు మీద ఆలోచన ఉండాలి, ధ్యాస ఉండాలి. ఇలాగే వీరు రకరకాల ఆలోచన చేస్తుంటారు. వీరికి ఒకరి మీద కుళ్ళు కుతంత్రాలు, అసూయ ఇలాంటివి అస్సలు ఉండవు. ఇలాంటి రాగ ద్వేషాలకు వీరు బద్దులు కాదు. అందరూ బాగుపడాలి, బాగుండాలి, నేను బాగుండాలి. ఎవరిని కూడా మోసం చెయ్యరు. జాలి గుణం చాలా ఎక్కువ. మనం చూస్తే తారస్థాయికి చేరుకునేంత సహాయతత్వం వీరికి ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేసే జీవితంలో ఎన్నో కష్టాలు బాధలు కూడా ఇప్పటికీ అనుభవిస్తున్నారు. ఎన్నో అవమానాలు పడ్డారు. ఏ పని చేసినా నష్టాలు ఎదురవుతున్నాయి. కానీ ఎక్కడ కూడా ఆత్మస్థైర్యం తగ్గదు. చాలా ధైర్యం ఉంటుంది. ఎన్ని కష్టాలు రానివ్వండి, నష్టాలు రానివ్వండి, మాకు మేముగా కష్టాలు ఎదుర్కొనే నిలబడతాం. కానీ ఎవరి వద్దన కూడా అస్సలు తలదించుకునే స్థితిని మేము అస్సలు తీసుకోలేం. చాలా వరకు కూడా ఇది తప్పిదంగా భావిస్తూ ఉంటారు. తగ్గేదే లేదు అన్నట్టుగా ఉంటారు. అలాగే వీరికి దైవ భక్తి కూడా ఎక్కువ. అందుకే దైవశుద్ధి తోడుగా ఎప్పుడూ ఉంటుంది. ఇందుకే చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధిస్తుంటారు. కొన్నిసార్లు అపజయం పాలవ్వడం కూడా జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి.
అలాగే ఎన్నో రకాలైన శుభవార్తలు కూడా తప్పకుండా వింటారు. ఈరోజైతే కష్టాల నుంచి బయటపడి అనుకూలంగా మారే కాలంగా చెప్పొచ్చు. వీరికి తెలివితేటలు కూడా అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా సరే బుద్ధి కుశలతతో చేస్తారు. నాయకత్వ లక్షణాలతో కూడా ఎక్కువగానే ఉంటాయి. అందరికంటే కూడా గొప్పగా బతకాలనుకుంటారు. జీవితంలో ఏదైనా సాధించాలే గొప్ప సంకల్పం ఉంటుంది. ఎందుకోసం మీరు ఎంత కష్టపడి మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. ముక్కు మీద కోపంతో కొన్నిసార్లు సీరియస్ అయిపోతుంటారు. ఆ కోపం ఎక్కువసేపు ఉండకపోయినా జరిగే అర్థం ఆ సమయంలో జరగచ్చు. అదే గ్రహాన్ని చేస్తే అలాగే ఈ స్థితిగతుల వల్ల కొంచెంగా ఎక్కువగా బాధలు ఎదుర్కొంటూ వస్తూనే ఉన్నారు. వీరికి బరువు బాధ్యతలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ముక్కోపులు అయినా కూడా భగవంతుని అనుగ్రహం వీరికి ఉంటుంది. వీరు రెయ్యనక పగలనక కష్టపడుతూ ఉంటారు. అస్సలు కూడా కాసేపు అయినా క్షణకాలమైన విశ్రాంతి తీసుకోరు. నా అనుకునే వారి కోసం ఎంత దూరమైనా సరే వెళ్తారు. ఎన్ని కష్టాలైనా సరే ఓపికగా బరువు బాధ్యతలు స్వీకరించి ప్రతి ఒక్కరికి నేనున్నాను అంటూ భరోసా ఇస్తూ హామీ ఇస్తుంటారు. అయితే ఈ రోజున వీరికి అదృష్టం అనుకూలంగా మారుతుంది. అప్పుల బాధ నుంచి కూడా పూర్తిగా విముక్తులు కాబోతున్నారని కూడా చెప్పవచ్చు. జీవితంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఆర్థిక పరంగా కూడా కలిసి రాబోతుంది. ఇప్పటి వరకు మీరు పడ్డ కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు పడిన దరిద్రం అంతా కూడా విడిపోయి మరిన్ని శుభవార్తలు ఇక నుంచి రాబోయే రోజుల్లో మీరు వింటారు, వింటూనే ఉంటారు. అలాగే విద్యార్థులకు మంచి లాభం వస్తుంది. మంచి స్థాయికి వెళ్తారు. వ్యాపారస్తులకి మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు అయితే మీకు అసలు ఈ రోజున ఒక్క చిన్న మచ్చ కూడా కనిపించదండి. డబ్బు బాగా కలిసి వస్తుంది. కుటుంబంలో అందరూ చాలా సంతోషంగా ఈ రోజున ఉంటారు. ఉద్యోగస్తులకి కూడా మంచి మంచి భవిష్యత్తు ఉంటుంది. అలాగే మీ పని వల్ల మంచి వచ్చే ప్రమోషన్స్ కూడా పొందుకునే అవకాశం ఉంది. మీ యొక్క పై అధికారుల నుంచి మంచి ప్రశంస ఈరోజే పొందుకుంటారు. అయితే దైవానుగ్రహం తోడవడం ఎందుకు ముఖ్య కారణం. సాక్షాత్ ఆ యొక్క భగవంతుడు మీకు ఇష్ట దైవం కావచ్చు, లేదంటే మీ కులదేవత కావచ్చు. ఆ దైవ బలం మీకు తోడవబోతుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం, ఐశ్వర్యం ఇవన్నీ లభించబోతున్నాయి. మీ కోరికలు నెరవేరబోతున్నాయి. మీ కష్టాలని చూసి ఇక మీరైతే భయపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. మీరు చేయాల్సిన కొన్ని పనులు ఏమిటంటే, మీ జీవితంలో ఉన్న కొన్ని దరిద్రాలు, శని అననుకూలత ఉంటాయి కదండి. మీరు ఏం చేస్తారంటే, ఏదైనా శనివారం నాడు హనుమంతుల వారి గుడికి వెళ్ళండి. చక్కగా ఆకు పూజ చేయించుకోండి. ఇలా ఆకు పూజ చేయించుకోవడం ద్వారా మీకున్న అన్ని రకాలైన దౌర్భాగ్యాలు కూడా నశించిపోతాయి. ఐశ్వర్యం అనేది మీకు లభిస్తుంది. మీ జీవితంలో తిరుగనేది ఉండదిగా.
ఇక మీ కోరికలు కూడా తప్పకుండా నెరవేరుతాయి. మంచి శుభవార్తలు వింటారు. ఇంట్లో కూడా సంపదలు పెరుగుతాయి. మీ జీవితంలో అడ్డంకులన్నీ కూడా తొలగి మీరిపోతాయి. అలాగే సోమవారం నాడు పరమేశ్వరుడికి అభిషేకం చేయించుకోవడం, జలప్రియుడైన పరమేశ్వరుడికి తప్పకుండా మీరైతే ఈ బిల్వపత్రాలతో అభిషేకం చేస్తే మరింత ఎక్కువగా మీకు ఉన్నటువంటి పనులన్నీ సజావుగా ముందుకు సాగిపోతారు. ఈ రోజున వీరికి మాట మీద నమ్మకం కూడా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వీరికి తగినంతగా కొన్ని ప్రమాదాల గురించి దూరం అవుతాయి. ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి మీరు ఇష్టపడుతుంటారు. ఎలాంటి కష్టాలు బాధలు వచ్చినా ఒంటరిగా ఉండి మాత్రమే బాధపడుతుంటారు. ఈ రాశి వారికి ఈ రోజున కాలం కలిసి రాబోతుంది. అదృష్టం మిమ్మల్ని వరించబోతుందని చెప్పుకోవాలి. ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయండి. ఊహించని విధానంగా ధన లాభాలు తప్పకుండా పొందుకుంటారు. మీరు ఎన్నో శుభవార్తలు వింటారు. ఎప్పటి నుంచో కూడా మంచి రోజుల కోసం ఎదురు చూస్తున్నారు కదా, ఎదురు చూపులు తొలగిపోయి రోజులు తప్పకుండా మంచి రోజు. సంతానం కోసం ఎదురు చూసే వారికి కూడా త్వరితగతిన సంతానాన్ని భగవంతుడే ప్రసాదిస్తాడు. వివాహం కోసం ఎదురు చూసే వారికి శ్రావణ మాసం సమయానికి మొత్తంగా మారిపోతుంది. పెళ్లి జరుగుతుంది. మీ వివాహానికి సంబంధించిన చర్చలు ఈ రోజున పులికిపుచ్చుకోవచ్చు. మరెన్నో శుభవార్తలు కూడా అది కొద్ది రోజుల్లోనే తప్పకుండా వింటారు అని చెప్పుకోక తప్పదు. ఈరోజు ప్రయాణం చేయడం జరుగుతుంది. కానీ కొన్ని ఆటంకాలు జరిగే అవకాశం ఉంది. మీ వస్తువులు ఏమైనా పోయే సూచన ఉంది, జాగ్రత్త. అనవసర ఖర్చులు కూడా ఎక్కువగా చేయొద్దు. ఈరోజు డబ్బు ఎవరికి అప్పుగా ఇవ్వద్దు. అందువల్ల మీ యొక్క అదృష్టం పోతుంది. ఎవరికైతే ధనం అప్పుగా ఇస్తారో వారితో ధనం వెళ్ళిపోతుంది. వారి దరిద్రం మీకు పట్టుకుంటుంది. కాబట్టి జాగ్రత్త. ఈ రోజున భాగస్వామితో చిన్న చిన్న గొడవ, చిలికి చిలికి గాలివాన కావచ్చు, దూరం ఏర్పడే పరిస్థితి కూడా కలగవచ్చు. ఈ యొక్క పరిస్థితుల్లో మీరు ఏం చేస్తారంటే మీ బంధం కోసమైనా ఆ గొడవలు ఏవైతే ఉన్నాయో వాటి కోసం కొంచెం అంటే కొంచెం మీ మనసు మీద నిగ్రహించుకొని కోపాన్ని అదుపు చేయండి, బంధాన్ని నిలబెట్టుకోండి. అలాగే ఒకటికి 10 సార్లు చెప్పిన బంధం అంటే వీరికి ఇష్టం, కానీ కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం కొంచెం కష్టమైనా ఈరోజు చేసుకోండి. ఆ బాధను వదిలిపెట్టాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా బంధం కావాలనుకుంటే ఏదైనా కానివ్వండి, మొత్తానికి ఈ రోజున భాగస్వామితో చిన్న గొడవల సూచన ఉంది. మీ ఇద్దరి మధ్య ప్రేమ ఎక్కువే. కాసేపు సైలెంట్గా ఉంటే మీ ఇద్దరు పరిష్కారం కాని సమస్య ఉండదు. ఈ రోజున మూగజీవులకు ఆహారం దానంగా ఇవ్వండి. అందువల్ల ఎంతో పుణ్యం ఉంటుంది. సర్వదోషాలు తొలగిపోతాయి. అదృష్టం వెంట వస్తుంది. శనిదేవుడి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఇంట్లో డబ్బు కూడా పెరగబోతుంది. కుటుంబంలో అందరికీ సంతోషంగా ఉంటారు. ఆయుధ ఆరోగ్యాలు లాభతున్నాయి. ఎదుర్కొన్న అడ్డంకులు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోవడం చూసి మీ మనసు ఆనందంతో ఎగిరి గంతేస్తుంది.
చుట్టుపక్కల ఉన్న వారితో ఈ రోజున కొంచెం జాగ్రత్తగానే ఉంది. కొన్ని నష్టాలు వారి వల్ల వచ్చే అవకాశం ఉంది. ఇంట్లో గొడవలు జరగవచ్చు కాబట్టి ఈ విషయాన్ని కూడా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇంట్లో అవసరం మేరకు ఎక్కువసేపు సమయాన్ని గడపండి. మీ యొక్క మానసిక ఇబ్బందుల నుంచి బయటపడడం మాత్రమే కాకుండా వారికి మీకు మధ్య ఉన్న కంటికి కానరాని దూరం దగ్గర అవుతుందని చెప్పుకోక తప్పదు. గొడవలు పడ్డానికి కాకుండా ఈ సమయాన్ని ప్రేమగా మాట్లాడుకొని నచ్చ చెప్పుకోవడానికి ఉపయోగించుకోండి. ఇంట్లో విషయాలు బయట వారికి చెప్పొద్దు. అందువల్ల కూడా మీ మీద ఎక్కువగా నెగిటివిటీ వస్తుంది. మంచిగా బ్రతికితే కొంతమంది అస్సలు కూడా ఓర్వలేరు, మన చుట్టూనే ఉండరు, ఎప్పుడు కూడా కిందకి తొక్కాలని ఉంటారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త. ముఖ్యంగా మీకు చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళతో కొంచెం ప్రమాద సూచనలు కనిపిస్తున్నాయండి. మీకు అదృష్టం అనేది కొంత ఎక్కువగా వరించబోతుంది. కొత్త పనులు స్టార్ట్ చేయాలనుకుంటే సోమ శుక్రవారాల్లో మొదలుపెట్టండి. మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఈ రోజున మీరు ఎక్కువగా ఎరుపు రంగు దుస్తులు ధరించడం మంచిది. మీకు ఎటు కూడాను ముందటువంటి నరదిష్టి తొలగిపోయే అవకాశం వస్తుంది. నరదిష్టి ఉన్నకండి ఆ యొక్క దిష్టి నుంచి బయటపడే ప్రయత్నం చేయండి. వీలుంటే చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకోండి. మీ మనసు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో వెలుక వస్తుంది. ఇష్టదైవ నామస్మరణ కానీ కులదైవ నామస్మరణ కానీ నిత్యం చేసుకోవడం, ఇష్టదైవ ఆరాధన కులదైవ ఆరాధన కూడా మీకు ఎంతో మేలుకు పరిచే యోగం కలుగజేస్తుంది. కొన్ని విషయాలపైన కొంచెం ఎక్కువగా దృష్టి పెట్టండి. మీ పనులు మీరే వారికి అప్పగించొద్దు. ఇలా అప్రయోజనంగా మారుతుంది. ఒక ఏదైనా సమస్యలుగా ఉంటే గనక ఒకసారి ఆరోగ్యం పట్ల దృష్టి పెట్టండి. అనారోగ్య సమస్యల దెబ్బ మీ యొక్క పనుల మీద పడకుండా ఉంటుంది. కొంచెం రుణాల కోసం ప్రయత్నిస్తున్నా, కొద్దిగా బ్యాంకుల రుణాల కోసం ఎదురు చూస్తున్నా ఈ రోజున ధనమైతే చేతికి అందే క్షణంగా చెప్పుకోవచ్చు. రుణాలు శాంక్షన్ అవుతాయి, చేతికి డబ్బు వస్తుంది. ఈ చిన్న పెద్ద పార్టీలోకి అందరినీ కూడా చేర్చుకుంటారు. మిమ్మల్ని గృహ మెంబర్స్ అందరూ కూడా గౌరవిస్తారు. ఉద్యోగమైన వ్యాపారమైన ఒక చిన్న ఈవెంట్ని కూడా ప్లాన్ చేస్తారు. విశ్రాంతి తీసుకునేందుకు అవసరమైన సమయాన్ని తప్పక వెచ్చించండి. మీ విశ్వసనీయత, మీ దృక్పథం పెంచుకునే ప్రయత్నం చేయండి. స్థిర నిర్ణయాలు కలిగి ఉండండి. మనోచాంచల్యం పక్కన పెట్టండి. మీ బలమైన కోరిక భగవంతుడు ఈ రోజున నెరవేరుస్తాడు. మీకు మీ మంచి మనసుకు అంతా మంచి జరుగుతుంది. కాబట్టి భగవంతుడి పైట నమ్మకం పెట్టుకోండి. నమ్మకం పెట్టుకున్న వారికి కంపల్సరిగా భగవంతుడు మీకు ఏ కోరిక అయినా సరే ఆ ఒక్క కోరిక నెరవేరుతుంది. ఆ అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు మీ అందరిపైన ఉంటుంది. శ్రావణ మాసం మొత్తం కూడా దైవారాధన ఎక్కువగా చేసుకోండి. దైవారాధన చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఆ పూజల ఫలితం అయితే కంపల్సరిగా ఉంటాయి. మీరు నమ్మకంతో భక్తితో చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఆ దేవుడే మీ కోరికలు నెరవేరుస్తాడు. ఆర్థిక సమస్యల నుంచి బయటపడేసే మార్గాలు చూపుతాడు. ఏ విధంగానైనా సరే మీరు ముందుకు వెళ్తారు. ధన్యవాదాలు.